Hi hello, welcome back to my channel Minni Collections. Mini కలెక్షన్స్లో మళ్ళీ మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. మంచి రా మెటీరియల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలామంది బీడ్స్ అడుగుతున్నారు, బీడ్స్ అయితే తెప్పించడం జరుగుతుందండి. ఓకేనా, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి కలెక్షన్స్తోనైతే మళ్ళీ వచ్చాను అనమాట. మన ఛానల్ని మీరందరూ కూడా చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అండి. ఇంకా కూడా ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా మన వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబరు కామెంట్ పెట్టేసేయండి. మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. ఓకేనా, మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అనేసి చెప్పేసానండి. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు 7 to 10 days లోపల కొరియర్ అయితే రీచ్ అవుతుందండి. ఆన్లైన్ పేమెంటే అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్ స్టాక్ అయిపోయాయని చెప్పాను కదా, ఇదైతే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి ప్లీజ్. ఎవరో ఆర్డర్ పెట్టుకున్నారండి, నాకు అంత ఐడియా లేదు. ఎవరైనా ఇది కావాలి అనుకునే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూసి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఓకేనా, ఇది ఎలా మేకింగ్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చెప్పేసానండి. మీకు గోల్డ్లో ఏ పాలిషింగ్తోనైతే ఉంటుందో అదే పాలిషింగ్తోనైతే వస్తుందన్నమాట. నక్షి పాలిషింగ్ వస్తుందండి. చూడండి, రామ్ పరివారు చాలా బాగుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్ అయితే ఉండదండి. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయి. గుట్ట పూసలైనా సరే ఏవైనా సరే మీరు మేక్ చేసుకోవచ్చండి. మీరు బ్లాక్ బీడ్స్కి అయినా సరే మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. మీరు 3 లైన్స్ అయినా సరే 4 లైన్స్ అయినా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది, ఒకసారి చూడండి. ఇలా వేసుకోవచ్చండి. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా, చాలా బాగుందండి రామ్ పరివార్ పెండెంట్. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇవండి స్పిన్నర్స్. స్పిన్నర్స్ మీకు ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉందండి. బ్లాక్లో అయితే స్టాక్ చాలా అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు మంచి ఆఫర్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇవైతే మీకు 60 రూపీస్కి 4 లైన్స్ అండి. 60 రూపీస్కి 4 లైన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్ వచ్చేసి మీకు 3+1 అనమాట ఆఫర్. 3+1 ఆఫర్ అనమాట. 3 లైన్ తీసుకుంటే 1 లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. ఇక మళ్ళీ 3 లైన్స్కి మనీ పేమెంట్ చేయాలి 1 లైన్ ఆఫర్లో ఎందుకు, మీరు 4 లైన్స్ ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, మాకు అర్థమైపోతుంది. ఇది 1 డే మాత్రమే ఉంటుందండి.
ఎందుకంటే ఇవి స్పిన్నర్స్, ఒకవేళ కాస్ట్ పెరగొచ్చు, కాస్ట్ తగ్గొచ్చు అండి, మాకు కూడా ఐడియా లేదు. కాస్ట్ పెరిగినప్పుడు మాత్రం పెరిగిన రేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఈ స్పిన్నర్స్ వీడియోస్ చూస్తే ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. 4 లైన్స్ వస్తాయండి మీకు 60 రూపీస్కి. ఓకేనా? హుక్ అయితే మీరు పేమెంట్ చేయాలి అండి. హుక్స్ కూడా కావాలి అనుకుంటే పేమెంట్ అయితే చేయాలి. కాస్ట్ తగ్గినప్పుడు అయితే తగ్గిన కాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. పెరిగిన తర్వాత నేను కూడా ఏం చేయలేను కదండి, అప్పుడు పెరిగిన కాస్ట్ మాత్రమే ఇవ్వగలుగుతాను. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? స్పిన్నర్స్ అండి, స్టార్టింగ్ సైజు స్పిన్నర్స్ అనమాట. మనకు 1 mm సైజు ఉంటాయండి. 0 సైజులో 1 mm సైజ్ అనమాట. 0 సైజ్ అయితే మనకు నీడిల్కి కూడా ఎక్కువ కదా అవి అనమాట. ఇది 1 mm సైజ్ ఉంటుందండి. ఇంతకుముందు చూపించినవి 2 mm సైజ్ అండి అవి. ఇవి వచ్చేసి 1 mm సైజు స్పిన్నర్స్ అండి. షైనింగ్ చూడండి. ఇలా మీకు తక్కువ కాస్ట్ తక్కువలో వచ్చినప్పుడు తీసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పెరిగిన తర్వాత అమౌంట్ మీకు కూడా ఎక్కువ అవుతుంది కదా. ఇలా 4 లైన్స్ మీరు తక్కువ కాస్ట్లో వచ్చినప్పుడు తీసి పెట్టేసుకున్నారంటే మీరు వేటికైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? 4 లైన్స్ వస్తాయండి 60 రూపీస్కి. లెంత్ వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది లెంత్ వచ్చేసి మీకు 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. మీరు జస్ట్ హుక్ అన్న పెట్టేసుకోవచ్చు. మీరు ఇంకా లెంత్ పెంచుకోవాలంటే మీ ఇష్టం అండి. ఓకేనా? ఇది కూడా ఒకటి లాకెట్ ఉందండి చూడండి. లక్ష్మీదేవి పెండెంట్ గోల్డ్ పాలిషింగ్లో వస్తుందండి. మైక్రో గోల్డ్ పాలిషింగ్తో వస్తుంది. మీకు కింద కూడా మేకింగ్ చేసి ఉందండి. మేకింగ్ చేసి అయితే ఉంది. ఇటు ఇటు అయితే హోల్స్ అయితే ఇచ్చారు, మీకు మధ్యలో అయితే లేదనమాట. మీకు చూపిస్తున్నాను కదండి బ్లాక్వి, చూడండి ఒకసారి. వీటికైనా సరే మీరు ఇలా మేకింగ్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీ అని మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇలా ఉంటుందండి మీకు బ్లాక్ బీడ్స్కి అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? మీకు లాకెట్ కావాలి అనుకుంటే లాకెట్ ప్రైస్ అయితే చెప్తానండి. మీకు లాకెట్ ప్రైస్ చెప్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. గోల్డ్ పాలిషింగ్లో ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారండి. చూడండి ఇంత పెద్దగా వస్తుంది, చూస్తున్నారు కదా ఎంత పెద్దగా అయితే వస్తుందన్నమాట. డిఫరెంట్ చూడండి, ఇది చిన్నగా ఉంటుంది. ఇది నక్షి పాలిషింగు, ఇది గోల్డ్ పాలిషింగ్ అండి. డిఫరెంట్ తెలుస్తుందండి. ఓకే, ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగుందండి. బ్లాక్ బీడ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కింద స్పిన్నర్స్తో మేకింగ్ చేసే ఉందండి. మీరు ఇక్కడ మేకింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఇక్కడ ఏ బీడ్స్ అయితే వేసుకుంటారో వాటితోనే మేకింగ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇవి వచ్చేసి మోనాలిసాలో గ్లాస్ బీడ్స్ అండి. గ్లాస్ బీడ్స్ అనమాట. మీకు మిడిల్లో పెద్దగా వస్తుంది. లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ లెంత్ అయితే, 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. మీరు జస్ట్ హుక్ పెట్టుకున్నారంటే సరిపోతుంది. మొత్తం ఇలా థ్రెడ్తోని మేకింగ్ చేసి ఉందండి. మీకు శారీస్ పైనకైనా సరే డ్రెస్ పైనకైనా సరే చాలా బాగా సెట్ అవుతుందండి. ఒక్కొక్క బీడ్ ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. స్టోన్స్ అండి, మోనాలిసా స్టోన్స్ అనమాట. గ్లాస్ బీడ్స్ అండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, ఓకేనా? చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మీకు లాస్ట్కి వచ్చేసరికి చిన్న సైజ్ వస్తుంది అనమాట, 4 mm సైజ్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి మీకు బిగ్ సైజ్ వస్తుందండి. స్టోన్ అయితే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్కలా ఉంటుందండి. అంటే పాలిషింగ్ చేశారు కదా, అందులో చుట్టూ అయితే కటింగ్స్ వస్తాయండి. మీకు ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్కలా ఉందండి. దేనిపైనకైనా సరే మనకు ఈజీగా సెట్ అయిపోతుంది ఇది. ఓకేనా అండి. ఇది కట్టర్ అండి. కట్టర్ ఒకటి అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీసే ఉందండి. ఇది బిగ్ సైజ్ కట్టర్ అండి. బిగ్ సైజ్ కట్టర్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది కాస్ట్ చెప్తానండి, లేదనుకోండి ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకోండి. మనకి థ్రెడ్ కట్ చేసుకోవడానికి కానీ దేనికైనా సరే యూస్ అవుతుందన్నమాట. ఇలాంటి కట్టర్ ఒకటి ఉందంటే చాలండి. మీకు మిషన్ కుట్టే వాళ్ళకైనా సరే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకేనా. ఇది లాకెట్ చూడండి, రాణిహారం లాకెట్, చిన్న సైజు రాణిహారం లాకెట్ అండి. ఇక్కడ మీకు పైన వచ్చేసి 2 హోల్స్ అయితే ఉన్నాయి. ఇలా మేకింగ్ చేసి అయితే ఉందండి. గుట్ట పూసలతో మేకింగ్ చేసింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నక్షి పాలిషింగ్లో గోల్డ్ పాలిషింగ్తో వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి మీరు రాణిహారంకి కూడా మేకింగ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. స్టోన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది మేకింగ్ అయ్యి ఉందండి. ఇది మేకింగ్ చేసి ఉంది. ఓకేనా, మేకింగ్ చేసి ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు పగడాలకైనా సరే సెట్ అవుతుంది, పర్ల్స్కైనా సెట్ అవుతుంది, బ్లాక్ బీడ్స్ మీకు స్పిన్నర్స్కైనా సరే చాలా బాగా సెట్ అవుతుంది. మీరు ఎలా మేకింగ్ చేసుకున్నా సరే బాగుంటుంది. ఓకే, ఇవి బ్లాక్ బీడ్స్ అండి, చాలా బాగుంటాయి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయండి, ఎందుకంటే ఇవి క్వాలిటీ ఉంటుంది. స్పిన్నర్స్తోని మేకింగ్ చేయించామండి. స్పిన్నర్స్తో మేకింగ్ చేయించినవి. కింద వచ్చేసి మీకు హుక్ ఇలా వస్తుంది, ఒకసారి చూడండి. హుక్ ఇలా వచ్చేస్తుందండి.
హుక్ ఇలా వస్తుంది. 2 లైన్స్ స్పిన్నర్స్ అండి. బ్లాక్ బీడ్స్లో స్పిన్నర్స్తోని ఇలా మేక్ చేసి ఉన్నాయి. మీరు జస్ట్ లాకెట్ ఏదైనా సరే పెట్టుకున్నా సరిపోతుందండి. మీరు ఇక్కడ జస్ట్ లాకెట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వస్తుందండి. క్వాలిటీ అండి ఇవైతే ముందే చెప్తున్నాను క్వాలిటీవి. నేను ముందు మీకు 50 రూపీస్ అవి చూపించాను కదా, అవి కాదండి, ఇవి స్పిన్నర్స్తో మేక్ చేసి ఉన్నవి. క్వాలిటీ బాగుంటుంది చూడండి. మీరు షైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుందండి. ఓకేనా? మీకు సింగిల్ లైన్ వచ్చేసి 115 రూపీస్ పడుతుందండి. డబల్ లైన్ అండి ఇది. డబల్ లైన్ లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ ఉందండి. 17 ఇంచెస్ లెంత్ ఉంది. 18 అండి, 18 ఇంచెస్ లెంత్ ఉంది. డబల్ లైన్ బ్లాక్ బీడ్స్ అండి, స్పిన్నర్స్తో మేక్ చేసి ఉంది. మీరు జస్ట్ లాకెట్ ఏదైనా వేసుకుంటే సరిపోతుంది. ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ వీడియో స్కిప్ చేయకుండా వినేసి ఇలా కావాలి అనుకుంటే ఇలా తీసేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే. మీకు షైనింగ్ ఉంటుంది, మంచి లుక్ అయితే ఉంటుందండి. 2 లైన్స్ స్పిన్నర్స్ అండి ఇవి. బ్యాక్ సైడ్ ఇలా హుక్ వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకున్నారండి? ప్లీజ్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? మీకు ఏ లాకెట్ సెట్ అవుతుంది అనేది చూపిస్తాను. ఇది లక్ష్మీదేవి లాకెట్ అండి. మీకు చుట్టూ అయితే స్టోన్స్ వచ్చేస్తాయి. ఈ లాకెట్ అయినా సరే మీకు సెట్ అవుతుందండి. చూడండి, ఏ లాకెట్ అయినా సరే మీకు దీనికి సెట్ అవుతుందండి. మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుందండి. మీకు ఈ లాకెట్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది 120 రూపీస్ పడుతుందండి. లక్ష్మీదేవి లాకెట్ అండి. ఇద్దరు లక్ష్మీదేవులు ఉంటారనమాట. ఓకేనా? చుట్టూ అయితే స్టోన్స్ వస్తాయి. మీకు లాకెట్ విత్ ఇది కావాలి అనుకుంటే రెండు ప్రైజ్లు పెట్టేసేయండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుంది. మీకు కింద కూడా ఏమైనా మేక్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన ఏవైనా సరే బీడ్స్ వేసుకోవచ్చు. హోల్స్ అయితే ఉన్నాయి. 120 రూపీస్ ప్లస్ మీరు ఇలా కూడా చూసుకోండి ఒకసారి. ఓకేనా? మీకు సెట్ అయిందా లేదా అనేది ఇక్కడ అర్థమవుతుంది. మీరు చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, ఒకసారి ఇది కూడా చూసేయండి. ఇది వచ్చేసి మధ్యలో మీకు కుందన్ వస్తుందండి. కుందన్ పైన ఇలా డిజైన్ అయితే వస్తుంది చూడండి. ఇలా డిజైన్ అయితే వస్తుంది. చుట్టూ అయితే సీజర్ స్టోన్, వైట్ స్టోన్తో వస్తుంది. కింద మేకింగ్ చేసుకోవడానికి ఉంది. బ్యాక్ సైడ్ అయితే హుక్ లేదండి. జస్ట్ 2 రింగ్స్ అయితే ఉన్నాయండి. ఇటు ఇటు 2 రింగ్స్ ఉన్నాయి. మిడిల్లో కూడా హోల్స్ అయితే ఉన్నాయండి మేకింగ్ చేసుకోవడానికి. ఓకేనా? మీరు ఈ బ్లాక్ బీడ్స్ కూడా ఇది కూడా సెట్ అవుతుందండి. ఇది కూడా సెట్ అవుతుంది. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనా? మీకు లాకెట్ కాస్ట్ అయితే చెప్తానండి.
299 రూపీస్ అండి లాకెట్ అయితే. ఈ లాకెట్ క్వాలిటీ బాగుంటుందండి, నక్షి పాలిషింగ్తో వస్తుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది. మధ్యలో వచ్చేసి కుందన్ వస్తుందండి. కుందన్ పైన మీకు ఇలా మేకింగ్ చేసి ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 299 అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా. ఇవి ఇంకో వేరే లాకెట్ అండి, చూడండి. చిన్న సైజ్ లాకెట్స్ అండి. మీకు బ్లాక్ బీడ్స్కి ఏవైతే సెట్ అవుతాయి అనేది చూపిస్తున్నానండి. ఈ స్పిన్నర్స్కైనా సరే మీకు సెట్ అవుతుందండి, వీటికైనా సరే సెట్ అవుతుందండి. చూడండి. ఓకే, ఈ లాకెట్స్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, చిన్న సైజు ఉన్నాయి కదా, మీకు ఈ స్పిన్నర్స్కైనా సరే చాలా బాగుంటాయండి. ఒకసారి చూడండి, ఇలా వస్తుంది. ఇందులో అయితే 3 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ లాకెట్స్ అయితే చాలా బాగుంటాయండి. అంటే అన్ని లాకెట్స్ బాగుంటాయండి, ఇది అని కాదు, నేను చూపించే అన్ని లాకెట్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. కింద బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మధ్యలో పింక్, చుట్టూ అయితే వైట్ స్టోన్స్తోనైతే వస్తుంది. మీకు ఇక్కడ హోల్స్ అయితే ఉంటాయండి, బ్లాక్ బీడ్ పెట్టుకోవడానికి, ఏవైనా సరే మీకు మేక్ చేసుకోవడానికి. కింద వచ్చేసి మీకు ఇలా వస్తాయండి హోల్స్ అయితే. మీరు ఏ వేటితోనైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా. చూడండి, మీకు అర్థమైపోతుందండి వీడియోలోనే ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఓకే, బ్లాక్ బీడ్స్ ఎందుకంటే చాలామంది బ్లాక్ బీడ్స్ ఎక్కువగా యూస్ చేస్తారండి. నేను కూడా ఎక్కువ యూస్ చేస్తాను, అందుకే చెప్తున్నాను. ఇది లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా దగ్గర నుంచి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఎందుకంటే చాలా లాకెట్స్ చూపిస్తున్నాను కదా, ఏది మ్యాచ్ అవుతుందని, ఎవరికి ఏది నచ్చుతుందని నాకు తెలియదు కదా. ఇది మీకు కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Okay, shipping extra. ఇది 90 రూపీస్ అండి. లక్ష్మీదేవి లాకెటే. మీకు కింద ఏదైనా సరే పర్ల్ అయినా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. 90 రూపీస్ అండి. ఇలా వస్తుంది చూడండి. మీకు వీడియోల దగ్గర నుంచి చూపిస్తాను. అలా చూస్తున్నారు కదండి, ఇలా ఉంటుందన్నమాట. అన్నీ కూడా నక్షి పాలిషింగ్లో వస్తాయండి. ఇది కూడా నక్షి పాలిషింగేనండి. ఓకే, ఇది 90 రూపీస్ పడుతుందండి మీకు లాకెట్ వచ్చేసి. బీడ్స్ వచ్చేసి 115 రూపీస్ పడుతుంది. ఇది 115 రూపీస్, ఇది 90 రూపీస్ అండి. 90 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వస్తారండి. చాలా బాగుంటుందండి, సింపుల్ సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయి.
ఇది ఒక లాకెట్ ఉందండి, గ్రీన్ అండ్ పింక్లో లాకెట్ ఉందన్నమాట. ఇవి నేను మీకు ముందు 30 రూపీస్ లైన్ చూపించాను కదా, వాటికి వేసుకుంటే చాలా బాగుంటుందండి. సింగిల్ లైన్ ఇలా వస్తుందండి. మధ్యలో వచ్చేసి మీకు పింక్ రూబీ వస్తుంది, పింక్ రూబీ వస్తుంది. చుట్టూ అయితే వైట్ స్టోన్ వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు ఇక్కడ హోమ్ మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇచ్చారనమాట. ఇలా ఉంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 70 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్, 70 రూపీస్ పడుతుంది. మీరు ఈ బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదనుకోండి స్పిన్నర్స్కైనా సరే వేసుకోవచ్చు. మనం 30 రూపీస్ లైన్ చూపించాం కదా, వాటికైనా సరే 50 రూపీస్ లైన్కైనా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. డబల్ లేయర్కి కూడా చాలా బాగుంటుందండి ఇది. చూడండి ఇలా వస్తుంది. ఓకేనా? ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసుకోండి, ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? ఇది కూడా లక్ష్మీదేవి అమ్మవారు అండి, ఇలా ఉంటుంది. ఇది కూడా మీరు ఇలా మేకింగ్ చేసుకోవచ్చు. మీకు ఇవాళ బ్లాక్ బీడ్స్కి సెట్ అయ్యే లాకెట్స్ అయితే చూపిస్తున్నానండి, సింపుల్ సింపుల్గా. లేదనుకోండి మీరు స్పిన్నర్స్కి అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. దీనికే అని కాదండి, మీరు స్పిన్నర్స్కి అయినా సరే మేక్ చేసి వేసుకోవచ్చు. ఓకేనా? ఇది కూడా కాస్ట్ చెప్పేస్తానండి. ఇలా వస్తుందండి లక్ష్మీదేవి అమ్మవారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా పెట్టుకోవచ్చు, లేదనుకోండి స్పిన్నర్స్కి అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? లేదనుకోండి మోనాలిసా బీడ్స్లో కూడా మీరు మేకింగ్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఎన్ని రకాలుగా అయినా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ వచ్చేసి 120 రూపీస్ పడుతుంది. ఏది కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుందని చెప్పాం కదా. ఆర్డర్స్ అయితే పేస్ట్ చేసుకొని Minni Collections ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అలాగే మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ కూడా నాకు చాలా అవసరం. తప్పకుండా మన వీడియోకి లైక్ ఇచ్చేసి మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. షేర్ చేసే ఇలాంటి మంచి మంచి బ్లాక్ బీడ్స్ మెటీరియల్, చిన్న చిన్న లాకెట్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా మంచి బడ్జెట్లో వచ్చేస్తాయన్నమాట. ఓకేనా? ఇది కావాలి అనుకున్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ తీసుకోండి. ఓకేనా? ఇవైతే చాలా బాగుంటాయండి, స్పిన్నర్స్తో మేకింగ్ చేస్తున్నాయన్నమాట. మీకు ఆఫర్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి హోల్సేల్ ప్రైస్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుందండి చూడండి. మీకు షైనింగ్ ఆల్రెడీ తెలుస్తుండొచ్చు వీడియోలో. మీకు స్పిన్నర్స్ చూడండి ఆల్రెడీ మీకు తెలుస్తుంది చూడండి షైనింగ్ అయితే.
కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీటి కాస్ట్తో పెట్టేసేయండి, ఎందుకంటే మీరు ఖాళీ బ్లాక్ బీడ్స్ పెట్టారనుకోండి నేను కన్ఫ్యూజ్ అవుతాను, మీకు ఏ బ్లాక్ బీడ్స్ ఇస్తున్నాను అనేది నాకు కూడా తెలియదు కదా. మీరు కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఇవ్వడం అయితే జరుగుతుంది. 115 రూపీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఈ బీడ్స్ అనేది నాకు అర్థమవుతుంది. ఓకే, ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చాలా మంచి రా మెటీరియల్ అయితే ఉందండి. బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి, చిన్న చిన్న లాకెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఐటమ్ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. ఆఫీస్కి వెళ్ళే వారికి కూడా చాలా మంచి బడ్జెట్లో అయితే రా మెటీరియల్ వస్తుంది. ఈ వీడియోకి అయితే మీ అందరు కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. Thank you అండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా మళ్ళీ కలుస్తాను. ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి మంచి రా మెటీరియల్ కలెక్షన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉందండి. ఒకసారి అయితే ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా సబ్స్క్రైబర్స్ మనకి ఇంకా ఎక్కువ చాలా సబ్స్క్రైబర్స్ పెరిగారనుకోండి, మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ వస్తుంది. అలాగే మంచి మంచి హోల్సేల్ ప్రైస్లో వస్తుంది, ఆఫర్ ప్రైస్లో ఉంటుంది. మీకు షిప్పింగ్ కూడా తగ్గొచ్చు అనమాట. మనకు సబ్స్క్రైబర్ పెరగడం వలన మీకు మంచి మంచి ఆఫర్స్ అయితే మినీ కలెక్షన్స్లో అయితే ఉంటాయి. Minni Collections ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి please. Thank you so much అండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మెటీరియల్ అంతా కూడా అర్థమవుతుందన్నమాట. ఓకేనండి, బాయ్.